ఖచ్చితంగా ఎవరైనా వైసీపీ వారు వస్తే బలోపేతం చేసుకోవడానికి జాయినింగ్ చేయడం తప్పనిసరి. ఇది
జాయినింగ్ లో తప్పు పట్టట్లేదు మేము. ఏదైతే కూటమిలో కష్టపడి జెండాను మోసినటువంటి వ్యక్తులు మిమ్మల్ని నమ్ముకొని ఏదో వస్తుందనే ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చినారు. వచ్చినా కూడా మళ్ళీ అదే వైసీపీ వాడి క్యాడర్ లో ఆ మిడ్ డే మీల్స్ కావచ్చు, స్టోర్ చేయడం మళ్ళీ యథావిధిగా వాడికి కొనసాగిస్తారు.
ఇప్పుడు అదే ఇప్పుడు అదే అన్న నేను అంటుండేది, కూటమిలో మూడు పార్టీలు బాగా ఆలోచించండి.
కూటమిలో కష్టపడిన
నేను జనసేన, తెలుగుదేశం, బీజేపీ, అవునా? బీజేపీ పార్టీ అభివృద్ధి, కార్యకర్తల అభివృద్ధి అంతా ఎవరికి సంబంధము? పార్థసారథి గారికి సంబంధం. జనసేన పార్టీ కార్యకర్తల అభివృద్ధి ఇంకోటి కానీ ఎవరికి సంబంధం? బాధ్యత నాకు సంబంధం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభివృద్ధి అంతా ఎవరికి సంబంధం? నాయుడు అన్నకు సంబంధం. ఇప్పుడు మేమేమంటున్నాము, ఆయన పార్టీలో తీసుకునేటువంటి నిర్ణయాల్లో నేను వెళ్ళలేను కదా అని అంటున్నాను, ఇంకోరు వెళ్ళలేరు. అది ఆయన పార్టీ పరిధి ఉంటది. ఇప్పుడు ఆ విషయానికి వస్తే అక్కడ బీజేపీ పార్టీ వాళ్ళు మాట్లాడుకోవాలి, ఎందుకంటే బీజేపీ పార్టీ డెసిషన్ అది.
మేము ఆలోచన కూడా
కూటమి పార్టీల్లో వచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి చెందాల్సినటువంటి లబ్ధి రేషియో చేరుతా ఉంది కదా. అది వాళ్ళు బీజేపీ పార్టీలో నుంచి వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు పలించుకుంటున్నారు. అది వాళ్ళ వ్యక్తిగతం.
గౌరవ జనసేన అధ్యక్షుడికి
లేదు, వద్దు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నిన్న ఆదోని శాసనసభ్యులు పార్థసారథి గారు నిన్న ఆర్టీవీకి ఇదే విషయం మీద ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన మాటల్లోనే క్లారిటీ ఇచ్చాడు.
రీసెంట్ గా అన్నయ్య.
సో ఆయన మాటల్నే నా మాటలుగా చెప్తా ఉన్నాను. పార్థసారథి గారు ఆ విషయం మీద చెప్పింది ఏంటంటే, నేను ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నేను చెబితే చెప్పినట్లే అని అంటే, నేను ఏ విషయంలో అలా అనాల్సి వచ్చింది అని అంటే, రాయలసీమ యాస భాషల్లో ఆ రకంగా చెబితే మా కార్యకర్తలు ఉత్సాహపడతారనేటువంటి విషయంలో నేను ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి విషయంలో నేను ఏమి చెబితే వారు కాదనుకోకుండా నాకు ప్రోత్సహిస్తారు కాబట్టి ఆ యొక్క మాటను నేను వాడడం జరిగింది. దాంతోపాటు నేను హుకుం జారీ చేస్తున్నాను అనేటువంటి విషయం మీద మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా అన్నటువంటి మాటలను మేము చూసాం. దీంట్లో మా యొక్క సబ్మిషన్ ఏంటంటే, 2004లో సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారిగా ఎన్నిక కాబడ్డారు. 2009లో తను ఓడిపోయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. 2014లో సాయి ప్రసాద్ రెడ్డి గారు గెలిచారు, పైన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది. 2019లో పైన కింద సాయి ప్రసాద్ రెడ్డి గారి ప్రభుత్వమే నడిచింది. నేను ఒక విషయం చెప్తా ఉన్నా, 20 ఏండ్లుగా ఏకధాటిగా రాజకీయాలు చేసినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారి అనుచరులే ఈరోజు అన్ని శాఖల్లో ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి లబ్ధినంతా వాళ్లే పొందుతున్నారు అనేటువంటి విషయంలో మా తెలుగుదేశం, మా బీజేపీ, మా జనసేన కార్యకర్తలు కూడా కష్టపడి జెండాలు మోసి గెలిపించుకున్నారు కాబట్టి ఈరోజు అటువంటి లబ్ధికి మేము కూడా అర్హులుగా ఉన్నాం కాబట్టి, ఆ అర్హత ఉంది కాబట్టి మమ్మల్ని ఆ యొక్క లబ్ధి మాకు చేకూర్చండి అని అడుగుతున్నారు. ఆ ప్రెజర్ కూడా ఎమ్మెల్యే గారికి విపరీతంగా పెరిగిపోయింది. అధికారులకు చెబుతూనే వస్తున్నాడు, ఎక్కడైనా మా వాళ్ళు అర్హులు ఉంటే వాళ్లకు ఈ లబ్ధి చేకూర్చండి అని అన్నా కూడా అధికారులు కొంత ఆలస్యం చేస్తున్నటువంటి మాట వాస్తవము. మీరు కూడా మీడియా వాళ్ళంతా వినింటారు. ఈ సందర్భంగా మూడు పార్టీల కార్యకర్తల ఆవేదన, ఆక్రందన వినలేకే ఒక ఎమ్మెల్యేగా ఆ యొక్క మాటలు అన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తుంది.
ఆయన అట్లా వ్యాఖ్యానం చేయడం పట్లే రేషన్ షాపుకు తాళాలు వేసినారు. అతను ఎంత యాస చెప్పినప్పుడు తాళాలు వేసినారు, ఇక్కడ తప్పు జరిగింది కదా డీలర్ అని.
ఆ విషయం మేము చెప్తున్నాం. ఇప్పుడు రేషన్ షాపులు తాళాల విషయంలో కూడా నేను కావాలంటే మీకు క్లిప్పింగ్ పంపిస్తా. ఆయన కూడా వివరణ ఇచ్చారు ఎమ్మెల్యే గారు. నేను ఎక్కడ రేషన్ షాపులకు తాళాలు వేయండి అని నేను చెప్పలేదు. రేషన్ షాపులు ఎక్కడైనా మన వాళ్ళు అర్హులుగా ఉంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రేషన్ షాపులను ప్రభుత్వం మారినప్పుడల్లా మార్చడం మానవాయితీగా వస్తూ ఉంది, మీకు తెలియంది కాదు ఇది. సరే, పర్మనెంట్ రేషన్ షాపులు అథరైజ్డ్ డీలర్లు ఉన్నారు కాబట్టి వారి జోలికి ఎవరు వెళ్ళలేదు. కానీ కొంతమంది తెలియక వెళ్ళినా వాళ్ళని వెళ్ళమని నేను చెప్పలేదు. సో అందుకే అది అధికారులు, నేను అందుకే చెప్తున్నా, ఇక్కడ ఎక్కడైనా కానీ మన కూటమిలో ఎవరైనా చిన్న పొరపాటు చేసిన నాయకులు, చట్టం తన పని తాను చేస్తుంది, చట్టం అందరికీ ఒకటే. అందుకే సబ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వారు వచ్చి మళ్ళీ అథరైజ్డ్ డీలర్ గారికి అప్పగించినటువంటి విషయం కూడా మీకు అందరికీ తెలుసు. ఆ రకంగా అనినటువంటి విషయమే. కానీ ఎవరికి కూడా పోయి తాళాలు వేసుకోండి అని చెప్పి నేను చెప్పలేదు. అటువంటివి ఇన్ఛార్జ్ స్టోర్లు కూడా ఇంకా ఏమైనా ఉంటే, మన వాళ్ళకి అర్హత ఉంటే మన వాళ్ళ ద్వారా ఆ యొక్క బియ్యాన్ని సరఫరా చేయించండి అని చెప్పి అధికారులు చెప్పినా కూడా ఆలస్యం అవుతుంది అనేటువంటి విషయంలో ఆ వ్యాఖ్యలు చేసినాను అనేటువంటి విషయాన్ని కూడా నిన్ననే వివరణించారు.
ఎమ్మెల్యే డైరెక్ట్ నేరుగా చెప్పినాడు, తాళాలు వదిలేసి తాళాలు అప్పగించండి ఇప్పటి నుంచి అని. కానీ దాంట్లో వచ్చింది మాత్రం వైసీపీ వాళ్ళని చెప్పినారు, వైసీపీ వాళ్ళే బీజేపీలో చేరినారు.
నేను అందుకే అంటుండేది, తాళాలు అప్పగించండి అని అంటే ఇన్ఛార్జ్ స్టోర్లు ఇప్పటికీ వైసీపీ వారి ఆధీనంలోనే ఉన్నాయి. నేను ఒక విషయం చెప్తున్నా. ఇప్పుడు దీని మీద అభియోగాలు వేస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి కూడా ఒక విషయం ఈ మీడియా ముఖంగా స్ట్రైట్గా అడుగుతా ఉన్నాను. ఈరోజు ఇన్ఛార్జ్ స్టోర్లను మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత 2004లో ముందున్నటువంటి స్టోర్లను మీరు మార్చలేదా?
తర్వాత 2019లో వచ్చిన తర్వాత ఇన్ఛార్జ్ స్టోర్లను మీరు మార్చలేదా? 29 మంది ఆర్పీలను కూడా మీరు 2019లో అధికారంలో వచ్చిన తర్వాత మార్చలేదా? సో వెసులుబాటు ఉన్నటువంటి ఏదైతే లబ్ధి ఉంటుందో అది కార్యకర్తలకు చేరాలి. జెండా మోసినటువంటి కార్యకర్తలకు మేమేం సమాధానం చెప్పాలి? సో వాళ్ళకొకటి వర్తిస్తుంది, వాళ్ళ రాజకీయానికి అన్ని వర్తిస్తాయి. మా రాజకీయంకి వచ్చేసరికి ఏమి వర్తించదు. ఇది చేయకూడదు, అది చేయకూడదు, అది చేయకూడదు. మళ్ళీ మా జెండాలు పట్టారే, మూడు పార్టీలు ఉన్నాయి. ఇంకోటి మీడియా ముఖంగా కూడా నేను తెలియజేసేది ఒక్కటే, ఇక్కడ ఏదైనా ఉంటే తేల్చుకునేది ఉంటే ఎన్డీఏ వైసీపీతో తేల్చుకుంటుంది. ఇంకోటి టీడీపీ, జనసేన, బీజేపీ అన్నదమ్ములు 1.25 లక్ష వ్యవహారాలు ఉంటాయి. మేము మేము మాట్లాడుకుంటాం, మేము మేము సరిపోతాం. ఎక్కడో ఒక దగ్గర మేము కొలిక్కొస్తాం. ఏమంటే మూడు పార్టీల కార్యకర్తల నాయకుల సంఖ్య పెరిగింది. ఈరోజు ఒక పార్టీ వైసీపీలో అంతమంది కార్యకర్తలు, అంతమంది ఆశావాహులు ఉన్నప్పుడు మూడు పార్టీలు ఎంతమంది ఉంటారనేది కొంచెం ఆలోచించుకోవాలి. ఇప్పుడు మూడు పార్టీల కార్యకర్తల నాయకులకు కూడా మేము కూడా న్యాయం చేయాలి కదా. ఇంకోటి, ఇప్పటి వరకు నేను చూసింది, నేను దాదాపు 30 ఏండ్ల రాజకీయాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన, నాకు మొత్తం అవగాహన ఉంది దీని గురించి. ఎక్కడ కూడా కూటమిలో మూడు పార్టీలు ఈక్వల్గా ఉండి, మూడు పార్టీల శ్రేణులు దాదాపు దాదాపు సరి సమానంగా ఉండి ఆశించినటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేవు. మొదటిసారి వచ్చింది. ఎందుకంటే బీజేపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీ 40 ఏండ్ల పార్టీ, జనసేన పార్టీ విస్తృతంగా పోరాటం చేసినటువంటి పార్టీ. మూడు పార్టీలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది ఉంది, స్ట్రెంగ్త్ ఉంది. సో దాన్ని సరిదిద్దేటువంటి విషయంలో కొన్ని రావడం సహజం. అంతేగాని ఎక్కడ కూడా వాళ్ళు, నేను వైసీపీ వారికి తెలియజేసేది ఒక్కటే, మీ పార్టీలో ఉండేది కార్యకర్తలే, మా పార్టీలో ఉండేది కార్యకర్తలే. మీ కార్యకర్తలకేమో మీ ఎటువంటివి చేసినా పర్వాలేదు, మా కార్యకర్తలకేమో మేము ఏదైనా చేయకపోతే ఇది చేయకూడదు, అది చేయకూడదు అనేది కూడా సబబు కాదు కదా. కార్యకర్తల్ని మేము కంటికి రెప్పల్లో చూసుకోవాలి కదా. ఇది ఎమ్మెల్యేగా పార్థసారథి గారి మీద బాధ్యత ఉంది కదా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా మీనాక్షి నాయుడు అన్న గారి మీద, మిగతా నాయకుల మీద బాధ్యత ఉంది కదా, జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా నా మీద బాధ్యత ఉంది కదా. సో ఇటువంటివి ఏదైనా జరిగినా కూడా వారికి ఎందుకు అంత ఇది అనేది నా విషయం అంతే. ఎందుకంత ఇది, ఎందుకంత ఆతృత? జరుగుతాయి కొన్ని విషయాల్లో, కార్యకర్తలకు చేసేటువంటి విషయాల్లో తప్పకుండా కొన్ని నిర్ణయాలు కఠినంగా ఉంటాయి, తీసుకోవాల్సి వస్తుంది. కఠినంగా ఉన్నా ఎక్కడ కూడా చట్టాలను ఉల్లంఘించేటువంటి పరిస్థితి మాత్రం ఉండదు.
వైసీపీ వాళ్ళు దౌర్జన్యం చేసే చేసినందుకే పార్టీ పోయింది. మేమైతే శాంతియుతంగా చేస్తామని చెప్పినారు, తీసుకొచ్చాము. శాంతియుతంగా చేసిన వాళ్ళని ఓడగొట్టినామని చెప్తున్నారు. కానీ వీళ్ళే ఏ అధికారం అవసరం లేదు మాకు, నేనే ఒక చెప్పిందే, కలెక్టర్ చెప్పిన అవసరం లేదు, నేను చెప్పింది ఒక పెద్ద లెటర్, మీరు రేషన్ షాప్కి వెళ్ళి మీరు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పినారు. ఇది చెప్పకూడదు కదా.
ఇప్పుడు నేను ఒకటే అంటున్నానండి, ఒక విషయం రాజకీయంలో గుర్తుపెట్టుకోవాలా అందరూ. అంటే నేను మీడియా ముఖంగా ప్రజలకు కూడా తెలియజేస్తున్నా, అందరికి గుర్తుపెట్టుకోవాలా.
ఎప్పటికైనా కానీ అధికార యంత్రాంగాన్ని కదిలించేదే రాజకీయం. అధికారాన్ని అడ్డు పెట్టుకొని అక్రమాలు చేశారు వైసీపీ వాళ్ళు, దౌర్జన్యాలు చేశారు, ప్రజల్ని వేధించారు, ప్రతిపక్ష పార్టీల మీద దాడులు జరిపారు. కానీ ఇది ఎక్కడ ఎన్డీఏ ప్రభుత్వంలో చేరట్లే. అధికార యంత్రాంగాన్ని కదిలించి ప్రజలకు మంచి చేస్తూ కార్యకర్తల మంచిని కూడా ఆలోచించేటువంటి ధర్మాన్ని నాయకులు పాటించాలి. సో అధికారులు ఇప్పటికీ చెప్తున్నా, అప్పుడున్నటువంటి అధికారులు కానీ 6 నెలలుగా కానీ ఈ రోజు వరకు కొన్ని ఇన్ఛార్జ్ స్టోర్లు కూడా వైసీపీ వారి ఆధీనంలోనే ఉన్నాయి. ఈ రోజు వరకు తప్పులు చేసిన, అక్రమంగా సంపాదించినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ల మీద అభియోగాలు ఉన్నా కూడా ఈ రోజు వరకు అధికారులు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో లెటర్లు ఇచ్చి ఇచ్చి అలిసిపోయినాడు ఎమ్మెల్యే గారు. సో అందుకు నా మాటే ఒక పెద్ద లెటర్గా భావించండి అని ఆయన చెప్పాడు. మళ్ళీ ఇంతకంటే ఏం చెప్తాం? కేవలం అధికారులకు అది ఒక ప్రపోజల్ మాత్రమే, దయచేసి దీన్ని గుర్తించండి, మీరు ఇంకా అటువంటి వాళ్ళని ప్రోత్సహించొద్దండి అనే విషయంలో ఆ యొక్క క్లారిటీ ఇచ్చాడు.
కరెక్ట్ అంటారు?
100% 100% కరెక్ట్.
కలెక్టర్నే తప్పు పట్టొచ్చా?
కలెక్టర్ని తప్పట్లే, నేను అదే అనేది, నేను మీకు అడుగుతున్నా, చెప్తాను. ఇప్పుడు ఒక విషయం చెప్తానండి. ఇక్కడ ఏదన్నా రెవెన్యూ పరంగా ఉన్నింది ఎవరికి ఇస్తాం? మనకి జనరల్గా ఎంఆర్ఓ గారికి ఇస్తాం. సరే, అది ఇంకా కొంచెం హై లెవెల్ పోతే సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి వెళ్తుంది. ఏ విషయంలో అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ పనిచేసేటువంటి ఉద్యోగస్తులకే మేము సిఫార్సులు చేసేది. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నా, మిడ్ డే మీల్ సంబంధించింది కానీ, ఇన్ఛార్జ్ స్టోర్స్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఏదైనా ఉంటే కనుక సిఫార్సు ఎవరికి పోతుంది? ఇక మిడ్ డే మీల్స్ ఉంటే ఎంఈఓ గారికి ఇస్తాం, అంతే కదా. డిఓకి ఏం తీసుకొని పోయాం కదా, ఇక్కడ సిఫార్సు అయితే ఇక్కడికే కదా పోయేది. సో ఈ లెటర్లు ఇచ్చి అలిసిపోయినాను, ఇంకా వాళ్ళే కొనసాగుతున్నారు, దయచేసి ఇది నా మాటనే ఒక పెద్ద లెటర్గా స్వీకరించండి అని చెప్పడం జరిగింది, అంతే. అది కలెక్టర్ గారికి అన్నట్లు కాదు. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను చూడండి, ఒక చిన్న స్థాయి ఉద్యోగి పనిచేసేటప్పుడు ఆ ఉద్యోగి ఏదన్నా గినా మనం సక్రమంగా అడిగిందే చెయ్యకపోతే ఆ ఉద్యోగం ఉన్నట్టు ఆ ఉద్యోగి పనిచేసేటువంటి డిపార్ట్మెంట్ పెద్దనన్నట్లు కాదు. సో అందుకే నేను అనేది ఏంటంటే, ఆయన ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఇప్పటికైనా కూడా న్యాయంగా మా కార్యకర్తలు అడుగుతుండేవి ఇవ్వండి, అవతల వాళ్ళు అక్రమాలు చేసిన వాళ్ళని సస్పెండ్ చేయండి అని అడుగుతున్నాడు. ఆ విషయంలో ఫ్లోలో ఆ మాట అన్నాడు, అంతే. మంత్రివర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు పెరిగినటువంటి కరెంటు ఛార్జీల మీద ధర్నాలు విద్యుత్ ఆఫీసుల ముందు ధర్నాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆదోని నియోజకవర్గంలో కూడా మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా ఈరోజు వారి శ్రేణులతో ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. దీని గురించి ఆదోని నియోజకవర్గ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాం. ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక భాగస్వామిగా జనసేన పార్టీ తరఫున ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాం. ఈరోజు వైసీపీ వాళ్ళు పెరిగినటువంటి కరెంటు ఛార్జీల మీద ప్రజల మీద ప్రేమ పుట్టుకొని వచ్చి, అంటే వైసీపీ వారికి పవర్ పోతే తప్పితే పవర్లో ఉన్నప్పుడు వాళ్ళు పెంచినటువంటి పవర్ బిల్లులు గుర్తుకు రాలే. వాళ్ళకి పవర్ పోతే తప్పితే పవర్లో ఉన్నప్పుడు పెంచినటువంటి పవర్ బిల్లులు వాళ్ళకి గుర్తుకు రాలే. నేను తెలియజేసేది ఏంటంటే ప్రజలకు 10 సార్లు 5 సంవత్సరంలో true up charges, fuel consumption charges అది ఇది అని 5 సార్లు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక్కసారైనా పోయి అయ్యా ప్రజల మీద భారం పడతా ఉందని చెప్పలేకపోయారా? ఒకటి. రెండో విషయం ఏంటంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ ఎలక్షన్ టైమ్స్, ఎలక్షన్కి ముందు ఈ ప్రభుత్వము అంటే అప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో 6,702 రూపాయలు, 2 కోట్ల రూపాయలు డిస్కంలకు అంటే పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు చెల్లించాల్సి ఉంది. సో ఇటు ఈ సిఫార్సు నేను చేస్తున్నాను, దీని నుంచి ఛార్జీలు సర్దుబాటు చేసి ప్రజల నుంచి ఛార్జీలు కలెక్ట్ చేయండి అని చెప్పి ఎలక్షన్ కు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సిఫార్సుల మేరకే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఈ రోజు దాన్ని అమలు చేయడం జరిగింది. ఇది ఎక్కడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం కాదు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం కాదు, పురంధేశ్వరి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కాదు. ఎందుకు ఆ పరిస్థితి ఏర్పడింది? గతంలో చంద్రబాబు నాయుడు గారు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు చేసి కంపెనీలతో కొనుగోలు చేసి సరఫరా చేయడానికి అగ్రిమెంట్లు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 2019లో ఆ పీపీఎల్ అంతా రివర్స్ టెండరింగ్ కింద రద్దు చేసి ఇక్కడ ఏదో జరుగుతా ఉందనేటువంటి విషయాన్ని ప్రజలకు అబద్ధపు ప్రచారం చేసి, ఆ రోజు కోర్టులు చెప్పినా కూడా పీపీఎల్లో మీరు దయచేసి చొరవ తీసుకోవద్దండి, ఆ రోజు కేంద్ర మంత్రులు చెప్పినా కూడా పెడచెవిన పెట్టి మళ్ళీ ఈయన ప్రత్యేకంగా వేరే కంపెనీలతో ఎక్కువ రేట్లకు కొనుగోలు చేసి డిస్కంలకు, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు డబ్బులు చెల్లించలేనటువంటి పరిస్థితి తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.
సో ఈ రోజు డిస్కంలకు ఉన్నటువంటి డబ్బులు చెల్లించకపోతే రాష్ట్రం అంధకారం అయిపోతుందని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు చేసినటువంటి సిఫార్సుల మేరకే ఏపీఈఆర్సి ఈ యొక్క ఛార్జీలను ఈ రోజు పెంచడం జరిగింది. ఇది నేను ప్రజలకు చెప్తున్నటువంటి వివరణ. సో మాజీ ఎమ్మెల్యే పార్థసారథి, సారీ, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా ఒక విషయాన్ని నేను తెలియజేస్తున్నా. మీరు రైతుల పట్ల కూడా మొన్న మొసలి కన్నీరు కార్చారు. జగన్మోహన్ రెడ్డి గారు పోలవరాన్ని పక్కన పెట్టాడు, ఇక్కడ ఉన్నటువంటి వేదవతిని పక్కన పెట్టాడు, గుండ్రేవులను పక్కన పెట్టాడు, టీవీపీ డ్యామ్ నుంచి రావాల్సినటువంటి ఎల్ఎల్సీ నీళ్ళు కోటా రావటం లేదంటే అది పట్టించుకోలేదు. ఎక్కడ కూడా ఏ నీటి ప్రాజెక్టును కూడా పూర్తి చేయనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజు వ్యవసాయానికి ప్రధాన వనరు ఏది? నీరే కదా. తర్వాత ఉచితంగా 9 గంటలు కరెంట్ ఇస్తానని చెప్పి అది కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే సబ్సిడీ కింద వచ్చేటువంటి ఎరువులను కూడా పూర్తిగా సకాలంలో రైతులకు అందించలేనటువంటి పరిస్థితి. అలాగే నకిలీ విత్తనాలు రాష్ట్రమంతా అమ్మబడుతున్నాయి, దయచేసి చర్యలు తీసుకోండి అంటే అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిద్రపోయారు. వీరు ఈరోజు వచ్చి రైతుల పట్ల కపటి ప్రేమ, ముసలి కన్నీరు కారుస్తున్నారు. సో ప్రజలందరికీ మేము తెలియజేసేది ఒకటే, జనసేన పార్టీ తరపున ఎన్డీఏ ప్రభుత్వం రైతుల పట్ల కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం పట్ల కానీ చిత్తశుద్ధితో ఉంది. ఎన్డీఏ ప్రభుత్వంలో గెలిచినటువంటి, ఎన్డీఏ పార్టీల ద్వారా గెలిచినటువంటి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా ప్రజల పట్ల చిత్తశుద్ధితోనే ఉన్నారు. తప్పకుండా ఆదోని నియోజకవర్గంలో ఏదైతే నిర్లక్ష్యం కాబడిందో గత 5 ఏండ్లలో అవన్నీ పూర్తి చేసే తీరుతాము, ప్రతి ఒక్క అభివృద్ధి పనిని ప్రజలకు అందించే తీరుతామని ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.